నామమునకు మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాము. ఈరోజు వేకువ మన్న మే 29వ తారీఖుది విశ్వాసముతో మృతి నొందుము. వీరందరూ విశ్వాసం గలవారే మృతి నొందిరి అని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13వ వచనంలో చదివిన్నాము. విశ్వాస వీరులందరూ విశ్వాసం గలవారే మరణించిరి. దేవుణ్ణి ప్రీతిపరచు జీవితం జీవించుటకు మాత్రమే గాక దేవుణ్ణి ప్రీతిపరచుచు మరణించుటకు కూడా మనకు విశ్వాసం అవసరమై ఉన్నది. పాత నిబంధన పరిశుద్ధుల వాగ్దానములు పొందకపోయినను విశ్వాసం గలవారే మృతినందిరి. విశ్వాసం గలవారే మృతినొందుట అనగా ఏమి? దైవిక స్వస్థత యందు నమ్మిక ఉంచి మరణించుట అనగా ఒక రకముగా విశ్వాసం కలిగి మృతినందుట అయి ఉన్నది. అయితే ఔషధములు తీసుకొనకుండా మరణించిన వారందరూ విశ్వాసం గలవారే మృతినంది ఉండకపోవచ్చును. అనేకులు తమ మరణ సమయమందు భయముతో నిండిన వారే మరణ భయముతోనూ నరక భయముతోనూ అపవాది యొక్క భయముతోనూ బాధపడుచు యాతన పడుచు చనిపోదురు. విశ్వాసం గలవారే మృతినందుట అనగా ఎటువంటి భయం లేకుండా సంపూర్ణముగా దేవుని యందు నమ్మిక ఉంచి మరణించుట ఉన్నది. కొందరు అద్భుతమైన విశ్వాసపు వరమును అనగా వ్యాధిగ్రస్తులను స్వస్థపరచు విశ్వాసము, మృతులైన వారిని లేపు విశ్వాసము మొదలగునవి కలిగి ఉందురు. గాని ఆ విశ్వాసం మరణ సమయమున వారికి ఏమాత్రం సహాయం చేయదు. స్వభావముగా రూపింపబడిన విశ్వాసం అనగా ఆత్మఫలమైన విశ్వాసం మనకు అవసరము. మన సంఘ స్థాపకులైన పాస్టర్ పాల్ గారు మరణించినై ఉండగా ఆయన యొక్క పూర్వపు నామకార్థ సంఘపు పాస్టర్ ఆయనను చూచుటకు వచ్చిరి. ఆయన శరీరంలో ఉన్న గడ్డలను చూపించుచు, ఇప్పుడు నీవు అనుభవించుచున్న నొప్పిని చూడుము అని చెప్పెను. అందుకు పాస్టర్ పాల్ గారు చిరునవ్వు నవ్వి, మీరు అక్కడ మాత్రం చూచుచున్నారు కానీ మీరు ఇక్కడ హృదయం వైపు చూచుటలేదు, ఇక్కడ లోపల ఒక సింహం గర్జించుచున్నది అని చెప్పిరి. నరకమంతియు మనకు విరోధంగా లేచినను మనం భయపడకూడదు. నీతిమంతుల సింహం వలె ధైర్యంగా నుందురు. ఎంత భయంకరమైన శ్రమలోనైనా సరే మన మరణ సమయంలో కూడా మనం సింహం వలె ఉండవలెను. పాస్టర్ లాజరు గారిని మరణించేటప్పుడు ఎంతో బలహీనముగా ఉండగా గాని ఆయన యొక్క ఆత్మ సింహం వలె గర్జించుచుండెను. ఆయన తన చేతిని పైకెత్తి జయించే సంఘమునకు విరోధముగా పాతాళలోక ద్వారములు నిలవలేవని చెప్పుచుండిరి. కొందరు గొప్ప ధైర్యవంతులుగాను గొప్ప విశ్వాసం గలవారుగాను కనబడుదురు. కానీ వారు మరణ సమయమున వచ్చినప్పుడు వారు కదిలింపబడుదురు. విశ్వాస వీరులు విశ్వాస నిమిత్తం నిలిచిరి, విశ్వాస నిమిత్తం జీవించిరి, విశ్వాసం కొరకు పోరాడిరి మరియు విశ్వాసం కొరకు మరణించిరి. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. Praise the Lord.